ఓరి దేవుడు, ఈ చందాలు దండడం నా వల్ల కదరా నాయన. దీనికన్నా కూలి పనికి వెళ్ళిపోయి ఉంటే ఒక 4 రూపాయలన్నా సంపాదించుకుందని. మొహమాటం లేదు, ముఖం మీదే తలుపేసేస్తున్నారు చందా అడుగుతుంటే. ఇక మా వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం దాకా బాగానే దొండుతారు. సాయంత్రం అయ్యేటప్పటికి ఒకటి చికెన్ నూడిల్స్, ఒకటి ఎగ్ నూడిల్స్, ఒకటి థమ్స్అప్. వామ్మో, ఇలా సగం డబ్బులు ఇలా తాగి తినేస్తుంటే ఇంకెలా రా నాయన. ఇంకా పండగ చూస్తే 3 రోజులే ఉంది.
మావా ఏమైందిరా అలా గాల్లో చూస్తూ ఆలోచిస్తున్నావు? కొంపతీసి చిన్న మెదడు కానీ చిరిగిపోయిందా ఏంటి?
ఇంచుమించు అదే పరిస్థితిరా ఇక్కడ. ఒరే నాకు అసలు బ్రెయిన్ పనిచేయట్లేదురా. మన దగ్గర చూస్తే 3000 ఉన్నాయి, ఇక్కడ పండగ చూస్తే 3 రోజులు ఉంది. ఎలా రా సర్దుకునేది? మీరేమో సాయంత్రం అయితే చాలు కరువులో ఉన్న కోతిలాగా తెగబడి తినేస్తున్నారా రోడ్ల మీద.
ఒరే ఏం మాట్లాడుతున్నావురా? పైన ఎండలు చూడు ఎలా మారిపోతున్నాయో. ఒరే ఆ ఎండలో నడిచి నడిచి మొత్తం జ్యూస్ కారిపోతుందిరా బాబు మాకు. ఆ మాత్రం సోడాలు కూల్ డ్రింక్లు ఎవరైనా తాగుతారా? ఏం తాగకుండా చచ్చిపోమంటావా ఏంటి?
ఒరే రమేష్, మనోలేట్రా అవి పలా పరిగెట్టుకుని వస్తున్నారు. ఒరే కొంప తీసి కుమ్మేస్తారా ఏంటి? అనవసరంగా తిట్టినట్టున్నారా మిమ్మల్ని.
ఊరు నాయనో, వీళ్ళు నిజంగా కొట్టడానికి వస్తున్నట్టున్నారు. మనం అర్జెంటుగా పార్టీ మార్చాలి. ఆ నీళ్ళంటే కొట్టాలా చంపాలా? ఏం మాట్లాడుతున్నావురా? నీ కంటికి మేము ఎలా కనిపిస్తున్నావు? బానిసలు అనుకుంటున్నావా? ఎందుకు కట్టాలరా శిస్తు నీకు? చెప్పరా లబ్బే.
వామ్మో, ఇటు ప్లేట్ మార్చాడు. ఒరే ఒరే ఏమైందిరా? ఇప్పుడు దాకా బాగానే ఉన్నావు కదరా, ఎంతలోనే ఏట్రా ఈ యాక్టింగ్? అమ్మా నువ్వు కమలాసన్నే మించిపోతావురా బాబా.
రాయ్ ఆపరా లబ్బే, ఏం మాట్లాడుతున్నావురా? పాపం చిన్నపిల్లలని కూడా చూడలేదు కదరా. ఎండల్లో వాళ్ళని తిప్పి తిప్పి చంపావు. కనీసం ఒక నిమ్మ సోడా అన్నా ఇచ్చావురా వాళ్ళకి. నీ టార్చర్తో చూపించావురా. నువ్వు మామూలుడు కాదురా, తీవ్ర కామాంధుడురా.
ఏంటి కామాంధ్ర? ఒరే ఇందులో కామం ఎక్కడ ఉందిరా? అంతా నా తాపత్రయమే కదరా. ఒరే ఏంట్రా ఈ మాటలు? అరే ఏంట్రా ఏదైనా నాటకం ప్రాక్టీస్ చేస్తున్నారా? ఏంట్రా మీ గోల? మీరు ఎప్పుడూ మాకు అర్థం కారురా బాబు. సర్లేరా, మీకు ఒక విషయం చెప్తాను. రే రేపటి నుంచి మనం చందాలు దండ అవసరం లేదురా.
ఊరు నాయను, చందా దండ అవసరం లేదురా. కొంపతీసి మీ తాతగాని మామగాని పోయారేట ఇంట్లో. దూరంగా ఎదవా మైలు అంటుకుంటుంది.
ఒరే ఈయన్ని చంపేసి ఇక్కడే గొయ్యి తీసి కప్పెట్టేస్తే గానీ మనం బాగుపడరా. ఎప్పుడు నోట్లోకి మంచి మాటలు రావురా, ఎప్పుడు సావు కబుర్లే గానీ. చీ ఎదవా, ఏ శ్మశానంలోనూ పుట్టుంటాడు ఈడు. అరే మావా, మనం నక్క తోక తొక్కావురా. ఇదిగో ఈ నెత్తిపొక్కడి కూడా అన్నీకి మంచి జాబ్ వచ్చిందిరా. వాడు మనకి 25,000 రూపాయలు చందా రాశాడు మావా. మావా నువ్వు చెప్తుంది నిజమేనా? ఒరే 25,000, వామ్మో అన్ని డబ్బులే. ఒరే నక్క తొక్కాదురా, ఏకంగా మనం ఏనుగు తోకే తొక్కాంరా.
పాపంరా మామ, 3 రోజుల నుంచి నెత్తిపొకటి కానీ నానా మాటలు అన్నాం కదరా. చూడు ఈడే ఇప్పుడు మెయిన్ స్పాన్సర్ అయ్యాడు. అరే ఈ వాళ్ళ నుంచి నీకు దగ్గరుండి చికెన్ నూడిల్స్ కూల్ డ్రింక్స్ అన్నీ కొంటాను, కొంచెం చందా డబ్బులు నాకు ఇవ్వే.
అబ్బా సార్, మీరు తినిపించే రకం కాదండి, రక్తం తాగే రకం. బాబు మీరేం చెయ్యొద్దు, మూసుకున్న మూల కూర్చోండి. అరే మీరు ఇంక మారరా, ఇంకెప్పుడు ఇలాగే ఉంటారా? ఛీ, ఇలాగైతే మా వల్ల కాదురా. ఈ చందా డబ్బులు తీసుకెళ్ళి ఆ పెద్ద వినాయకుడి దాంట్లో కలిపేసి మేము అక్కడే ఉండిపోతాం.
అరే ఎందుకురా ఎప్పుడు ఆ పెద్ద వినాయకుడి దగ్గరికి వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం అంటారు? మీకు బుర్ర పనిచేయదా? మనం ఎంత పెద్ద బొమ్మ పెట్టామనేది కాదురా, ఎంత బాగా పూజ చేసామనేది ముఖ్యం. మూర్ఖులారా తెలుసుకోండిరా ఎప్పటికన్నా.
వామ్మో, ఈ రమేష్ గడికి ఏటైంది? తెల్లారే ఏ రాజు సినిమా చూసి వచ్చినట్టున్నాడు, అందుకే ఏయో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. వీళ్ళకి చిరాకు రాకముందే మ్యాటర్ డైవర్ట్ చేయాలి. అరే ఇవన్నీ వదిలేండి. రే మామ చెప్పండి రా, బొమ్మ ఎంత పెద్దది కొనాలి, పందిరి ఎంత వేయాలి, పండగ ఎన్ని రోజులు చేయాలి, వీటి గురించి డిస్కస్ చేయండి.
అరే పెద్ద బొమ్మ ఎందుకు మావా, ఒక 5 అడుగులు బొమ్మ సరిపోద్దిలే మనకి. అరే అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టద్దురా, మళ్ళీ మనకు ఊరేగింపు అయిపోయాక మనకి ఏవో ఉంటాయి కదా చిన్న చిన్న పార్టీలు, అవన్నీ చేసుకోవాలి కదా, కొంచెం ఆలోచించు మావా.
వద్దురా బాబు, అరే మీతో మేము కలిసి ఉండలేవురా, మా వల్ల కాదు. అరే నెత్తిపొకటి పద, ఆ డబ్బులు పట్టుకుని అక్కడికే పోదాం. 4 అడుగులు బొమ్మ అంట, 3 రోజులు పండగంట, డబ్బులు మించుకుని దొబ్బేద్దామనే దొంగలా కొడుకులు వీళ్ళిద్దరేనా. అరే తెంగరేదవల్లారా, నా మాట ఏనంట్రా, ఆడి మాట ఏం పట్టించుకోకండి. అరే ఎంతైనా మనం సొంత పండుగ సొంత పండుగరా. పక్క పందిరిలోకి వెళ్ళారనుకో మీ దగ్గర డబ్బులన్నీ దొబ్బేసి జస్ట్ పులిహోర ప్యాకెట్ చేతిలో పెడతారు, అప్పుడు తీరిపోద్ది మీ సరదా. <laughs> వాళ్ళు పులిహోర పొట్లం చేతిలో పెడతారు, మీరు కనీసం అందులో ఎండుమిరపకాయ కూడా ఇవ్వర్రా. అరే ఎంత ఉన్నా మీ ఇద్దరికే సరిపోదు. అరే బాబు మా వల్ల కాదు, అయినా మేము చందా డబ్బులు ఆడికెందుకు ఇస్తామరా, ఎంచక్కా 2 ఫోన్లు కొనుక్కుని పబ్జి ఆడుకుంటాం. ఒరే మీ పబ్జిని పొయ్యిలా పెట్టా. ఒరే చందా డబ్బులు మీ దందాగా వాడుకోకూడదురా, పాపం తోలుతుందిరా ఎదవల్లారా. పదండి బయటికి వెళ్ళి ఆ బొమ్మలు ఎక్కడ ఉన్నాయో చూసుకుని బుక్ చేసుకుందాం, పదండి.
వామో ఏంట్రా ఈ బొమ్మలు ఎంతెంత ఉన్నాయి? ఒరే మనం వీటిని మెయింటైన్ చేయలేవురా, ఈ ఎత్తి దించాలంటే నడాలు ఇరిగిపోతాయి. వద్దురా బాబు, పదండి ఆ పక్క పోయి ఇంకోటి కొనుక్కుందాం.
అరే కోడిగా, నీకెందుకురా ఓవర్ యాక్షన్? ఏదో బొమ్మ నువ్వు ఒక్కడవే ఎత్తేసి దించేసినట్టు ఫీల్ అయిపోతున్నా. అరే ముందు వాళ్ళు డబ్బులు చేతిలో పెట్టనీరా, అప్పుడు మనం ఆడుకుందాం వాళ్ళతో. అబ్బా మామ, ఈ బొమ్మ చూడు ఎంత బాగుందో. ఒరే ఇది తీసుకుందాంరా మనం. ఒరే తెంగరాదవల్లారా, ఆ బొమ్మను చూడండి రా, కొండంత ఉంది, దాన్ని పెట్టాలంటే పందిరి ఎంత వేయాలరా, కొంచెం బుర్ర వాడండి రా దద్దోజనంలారా.
మామ ఈ చిన్న బొమ్మ చాలా బాగుందిరా, ఇది తీసుకుందామా?
అబ్బా నువ్వురా అసలు సిసలైన భక్తుడివి, నువ్వు నెత్తి పకోడి కావురా, మా పాలిట నేతి పకోడివిరా. ఇవాళ నుంచి అందరూ నేను అలాగే పిలాలి. రే నువ్వేరా కరెక్ట్గా చెప్పావు, 4 అడుగుల బొమ్మ సరిపోద్దిరా, ఎందుకురా ఆడిని చూసి మనం వాతరెట్టుకోవడం.
ఏంట్రా ఇద్దరు కలిసి నాటకాలు ఆడుతున్నారా? నేను నీళ్ళ ఎర్రి బాబులోనేం కాదు. వద్దురా బాబు, అలాంటి చిన్న బొమ్మలు పెడితే మన పందిలోకి ఎవడు రాడు, అసలే మా వీధిలో పరుగు పోతుంది. వద్దు, మేము వెళ్ళిపోతాం.
అరే ఏంట్రా ప్రతిసారి వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను బెదిరిస్తున్నావు? చందా డబ్బులు ఆడివి, మధ్యలో నీకెందుకురా సాలిపూరుగా? అరే ఈ డబ్బులు ఎంత దండాడో చూసి ఇటు పంపించా ఇక్కడి నుంచి.
<laughs> అంత సీన్ లేదురా అబ్బాయి, నేను వెళ్ళిపోయినాకో ఈ పక్కడి కూడా నాతో వచ్చేస్తాడు. ఇటు నా జాన్ జిగిరి, నీకు తెలీదు. ఎరా పక్కడి, పద పదం.
అలా నేను నీకే రాను, నేను ఇంట్లోనే ఉంటాను. గోవా చేస్తా ఎప్పుడైనా.
<laughs> ఎరా సరదా తీరిందా? రే న్యాయం మా వైపే ఉందిరా, ఇప్పటికన్నా అర్థం చేసుకో. రే నీ చందా డబ్బులు నీకు ఇచ్చేస్తాను, మళ్ళీ పందిరి వైపు చూసావనుకో నీ రెండు కాళ్ళు ఎరగొడుతున్నాయి అదవా పా. <laughs> అరే మామ సీరియస్గా తీసుకోకండి రా, నేను జస్ట్ జోక్ చేశాను అంతే. <laughs> నేను ఎక్కడికి వెళ్ళిపోతాను రా, మీతోనే ఉంటాను. అరే నన్ను కూడా ఉంచండి రా ప్లీజ్ మామా.
అరే కమలాసన్, నీ యాక్టింగ్లు మా దగ్గర కాదు. ఇప్పుడు గుర్తొచ్చావురా బెస్ట్ ఫ్రెండ్స్ అని. ఇందాక నుంచి తెగ దొబ్బిస్తావు కదరా, అక్కడికి వెళ్ళిపోతాను అక్కడికి వెళ్ళిపోతాను, పో అక్కడికే, ఎందుకు పో.
ఒరే మనం ఉన్నదే నలుగురు రా, మనలో మనకి ఎందుకురా ఈ గొడవలు? ఒకసారి నేను చెప్పింది వినండి, మన దగ్గర ఉన్నదే 25,000, ఇంకా ఖర్చులు చూస్తే బోల్డ్ ఎంత ఉన్నాయి. పంతులు ఇవ్వాలా, పూజ సామాన్లు కొనాలా, ఇంకా స్టేజ్ డెకరేషన్ చేయాలా, డీజేలు, ఊరేగింపులు, ప్రసాదాలు, వామ్మో తడిసి మోపుడు అయిపోద్దిరా. అందుకే బొమ్మ బడ్జెట్ తగ్గిద్దాం, శుభ్రంగా మట్టి బొమ్మ కొనుక్కుందాం, అందంగా ఉంటుంది.
అమ్మ బాబాయ్ మాటి బామ్మ వద్దే బాబు, నా డబ్బులు నాకు ఇచ్చి నేను వెళ్ళిపోతాను, వద్దు.
దొరికారు నా కొడుకులే. అరే నీకు ఇంకా అర్థం కాలేదా, వీళ్ళు డబ్బులు మిగిల్చుకోవడానికి ఇవన్నీ ప్లానింగ్ రా. మట్టి బొమ్మ అంట, ఎందుకురా పరువులు పోతాయిరా మన వీధిలో. రే బుద్ధి ఉంటే నాతో వచ్చిరా, వీళ్ళతో వద్దు మామా.
ఏంటి మట్టి బొమ్మ? ఒరే బాబు నీకు దండవరా బాబు, నాకు తెలుసు నువ్వు ఇలాంటిది ఏదో చేస్తావని. మట్టి బొమ్మ పెడితే పందిరిలోకి ఎవడో రారా చూడటానికి, నా మాట విను. అరే ఇలా వద్దురా, నువ్వే చేసుకోరా పండుగ, నేను కూడా వెళ్ళిపోతాను.
అరే రే మామ ఒక్క నిమిషం రా, నేను చెప్పింది ఒకే ఒక్క నిమిషం వినండి రా. రే రే మనం మారమండి, ఇంకో 10 జన్మలు ఎత్తినా సరే మనలో ఏ మార్పు రాదు. మట్టి బొమ్మలంటే ఎందుకో అంత చులకన ఇప్పటికీ నాకు అర్థం కాదు. మన దాంట్లో లేనిదేంటి, ఆ ప్లాస్టర్ ప్యారిస్ బొమ్మలో ఉందేంటి? ఆ రంగులకే కదా మనం మోసపోయేది. ఏదైనా అందం మనం చూసే కళల్లో ఉంటుందండి, మన ఆలోచన విధానంలో ఉంటుంది. పర్యావరణానికి ఎంతో మేలని తెలుసు, కానీ మనం చెయ్యం. వాట్సాప్లో స్టేటస్లు పెడతాం, ఫేస్బుక్లో షేరింగ్లు చేస్తాం, మట్టి గణపతినే వాడండి అని. కానీ రియాలిటీకి వస్తే మన ఇంట్లో పెట్టే బొమ్మ దగ్గర నుంచి పందిట్లో పెట్టే బొమ్మ వరకు ఆ ప్లాస్టర్ ప్యారిస్ బొమ్మలనే ఇష్టపడతాం. ఇది కదా అన్యాయం. మనం ఏం సపోర్ట్ చేస్తున్నామండి పర్యావరణానికి? ఇలా చెప్పుకుంటూ పోతే సంవత్సరాలు సంవత్సరాలు అయిపోతాయి. ఎప్పటికన్నా కొంచెం ఆలోచించండి, మట్టి గణపతిని వాడండి, పర్యావరణానికి మన వంతు సహాయం చేయండి. నమస్తే.